హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ ఎంవి సత్యప్రసాద్ గారు రచించిన తోడు కోరిన జీవితం. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? కథలోనికి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారిగా నా వీడియోని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే కథలోనికి వెళ్దామా? మోహన్ ఇల్లంతా సర్దుతున్నాడు, చాలా హడావుడి పడుతున్నాడు. పిల్లలు అమెరికా నుంచి వస్తున్నారు. మోహన్కి హైదరాబాద్లో ఉద్యోగం. రిటైర్ అవ్వడానికి ఇంకా ఏడు సంవత్సరాలు ఉంది. మోహన్ భార్య మాధవి చనిపోయి మూడు సంవత్సరాలు అయింది. మోహన్ మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. ఒక్క అబ్బాయి, పేరు రవి. వాడికి పెళ్ళి అయింది, ఒక పిల్లాడు. వాళ్ళు అమెరికాలో ఉంటున్నారు. అప్పట్లోనే మాధవికి ప్రాణం మీదకి వస్తే ఇక రెండో బిడ్డ లేకుండా ఒక్క పిల్లాడితోనే ఆపరేషన్ చేయించాల్సి వచ్చింది. రవి అమెరికా నుండి వచ్చి సంవత్సరం రోజులయ్యింది. వాళ్ళమ్మ చనిపోయాక ఒకసారి వచ్చాడు, మళ్ళా ఇప్పుడు వచ్చాడు. కోడలు రజని, మనవడు మహేష్. కోడలు చాలా మంచి పిల్ల. తనకు చిన్నతనంలోనే తండ్రి చనిపోయాడు. తల్లే అన్నీ అయి పెంచింది. రజనికి ఒక అన్నయ్య కూడా ఉన్నాడు. మాధవి పాపం చేసినన్నాళ్ళు చేసి ఈ సంసారం నెట్టుకొచ్చింది. చివరి రోజుల్లో క్యాన్సర్తో మూడు సంవత్సరాలు పోరాడి ప్రాణాలు విడిచింది. అప్పటి నుంచి మోహన్ ఒంటరివాడయ్యాడు. మాధవి బతికున్నన్నాళ్ళు అన్ని పనులు, ఇంటి పనులు, బయటి పనులు అన్నీ తాను ఒక్కటే చూసుకునేది. మోహన్ ఆఫీస్ పని తప్ప ఏమీ పట్టించుకోడు. అంటే రోజు తాను ఇల్లు చేరేసరికే రాత్రి ఎనిమిది గంటలు అవుతుంది. మాధవి రవికి పెళ్ళయ్యి కొద్ది రోజులకే కన్ను మూసింది. అప్పటి నుండి మోహన్ పూర్తి ఒంటరివాడయ్యాడు.